ఇది నిన్న సాయంకాలం తీసుకున్నా అనమాట ఈ వీడియో. మేముంటున్న ఇంట్లోనే ఈ సన్నజాజుల చెట్టు ఉంది. అవే సెంటు జాజులు అంటారు కదా, స్మెల్ చాలా బాగా వస్తుంది. అది ఆ అక్క పీక్కోకపోతే ఊరు వెళ్ళింది అనమాట తను. ఇంకా అవి ఎలాగైనా అలాగే ఉండిపోతాయి కదా, అందుకని నేనే పీక్కున్నా పూలు. నాకు పూలు కట్టడం అంతగా రాదు. నేను కట్టినా కూడా అవి ఎలా వస్తాయంటే దూరం దూరంగా వస్తాయి. మా కజిన్స్ అంతా పరక పుల్లలతో నేర్చుకున్నారంట. నేను మాత్రం డైరెక్ట్ పూల మీదే అటాక్ చేసి అలా అలా నేర్చుకున్నా. చాలా రోజులైంది కదా, అసలు నాకు అలవాటు లేదు. నేను పనులు కూడా నాకు రావు. నేను పెళ్ళయ్యాకే పనులు కూడా నేర్చుకునింది. చూసారా, మొత్తం ఎత్తిపోయింది. అందుకే దారం అక్కడికి తెంపేసి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. కొందరు ఒక్కొక్కటి పెట్టి కడతారు కదా, నేను నార్మల్గా రెండు రెండు తీసుకుంటా పూలు. కానీ నిన్న మాత్రం మూడు మూడు పెట్టి కట్టేసా. ఎందుకంటే ఆడుండేది కొన్నే కొన్ని పువ్వులు అనమాట, అయిపోనీలే అని. ఎందుకంటే నేను కట్టింది బాగా వస్తుందో రాదో కూడా నాకు డౌటే. ఎందుకంటే నాకు రాదని నీకు మీ అందరికీ ముందే చెప్పాను కదా. నేను నేర్చుకునిందే అంతంత మాత్రం. అవి నేను కడతాను కానీ ఇప్పుడు చాలా లూజ్ లూజ్గా అయిపోతాయి, లేకపోతే దూరం దూరంగా వస్తాయన్నమాట. చిక్కగా నేనైతే కట్టలేను. పిల్లలేమో ఆ టయానికి మా అత్త బయటికి తీసుకెళ్ళింది, ఇంట్లో ఎవరు లేరనమాట. నేను ఒక్కదాన్ని కూర్చొని అలా పువ్వులు కట్టుకుంటూ ఉన్నా. పూలు కడుతున్నాను కానీ నేను సైలెంట్గా కూర్చుంటే నా మైండ్లోకి ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయన్నమాట. అంటే నేను ఊరు వెళ్ళినప్పుడు జరిగినటివి, కాలేజ్ టైంలో జరిగినటివి, ఎవరైనా నాతో తిక్క తిక్కగా బిహేవ్ చేసినటివి, నేను బాధపడినటివి, ఇవన్నీ ఆ టైం నేను ఒంటరిగా ఉన్న టైంలో నాకు అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. తిట్టుకునే వాళ్ళను తిట్టేసుకుంటూ ఉంటా. ఈ మధ్య అది కూడా లేదు, ఎవరు చావు వాళ్ళు చావండి అనేసి నేను ఎవరిని పట్టించుకోవడం కూడా లేదు ఇప్పుడు. మళ్ళీ నెక్స్ట్ ఏ వీడియో పెట్టాలరా అబ్బా అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నా. మొత్తానికైతే పూలైతే కట్టేసా. నేను చెప్పాను కదా ఉండిందే కొన్ని పూలని, కానీ స్మెల్ బాగా వస్తున్నాయని పీకా. పూలైతే స్మెల్ చాలా బాగున్నాయి. ఇవి సెంటు జాజులు అంటారు కదా అవి. చెట్టు ఏమో చిన్నదే కానీ అవైతే ఇన్ని పూలు పూస్తుంది. దాని సైజ్కి ఇవి ఎక్కువే అనుకుంటా నేను. కొన్ని ఇళ్ళల్లో ఇంకా చిన్న చెట్టుకి మూరలు మూరలు కూడా పూస్తాయి. ఎరువు అలా ఎక్కువ పెడితే నాకు తెలిసి అలా పూస్తాయి అనుకుంటా.
ఇవి జెల్లీలు. మా అత్త ఇక్కడికి వచ్చే ముందర మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక్కడికి వచ్చింది. అక్కడే ఇవి అమ్ముతారు, మా ఇంటి పక్కనే ఈ జెల్లీ డబ్బా. ఇవి తీసుకొని వచ్చింది. ఇవి టేస్ట్ కూడా బాగానే ఉన్నాయి. అంటే కొన్ని జెల్లీలు మందు స్మెల్ వస్తాయన్నమాట, మెడిక మెడిసిన్ స్మెల్ వస్తుంది. కానీ ఇవి నేను కూడా టేస్ట్ చూసా, చాలా బాగుంది. మరీ వరస్ట్గా అయితే లేదు, తినచ్చు. ఇంకా ఉన్నాయి, నిన్న నుంచి తింటానే ఉన్నారనమాట. నిన్న ఈవినింగ్ ఒకటి, మార్నింగ్ ఒకటి అలాగా. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. మా వాళ్ళు కలవరిస్తూ ఉంటారనమాట జెల్లీలు జెల్లీలు అని. అందుకే కనిపించిన ప్రతిసారి ఇవి తీసుకొస్తాం ఖచ్చితంగా. ఈ డబ్బాలు నిండుగా వచ్చాయి. దీని మీద రేట్ వచ్చి సిక్స్టీ రూపీస్ ఉంది. కానీ ఇది జెల్లీ డబ్బా కాదు, ఇదేదో చాక్లెట్, ఇమ్లీ చాక్లెట్ డబ్బా, దాంట్లో ఇవి వేసుకొచ్చినారు వీళ్ళు.
నేను మొన్న చెప్పాను కదా పిల్లలు కాయలు ఇచ్చారని, అవి ఇవే. కానీ నేను కల్లి కాయలు మా స్కూల్ టైంలో ఒక్క రూపాయికి ఒక టీ గ్లాస్ ఇచ్చేవాళ్ళు అని చెప్పాను కదా, అవైతే ఇవి కావు. ఇవి కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. నేను చెప్పే కల్లికాయ అయితే గింజ ఎలా ఉంటుందంటే the same ధనియపు గింజ, ధనియాలు ఉంటాయి కదా, అలా ఉండేది గింజ. ఆ గింజలు తిన్నా కూడా ఏం కాదు, అవి కూడా బాగానే ఉంటాయి టేస్ట్. కానీ ఈ గింజ మాత్రం కొంచెం గట్టిగా ఉంది, గిల్లితే అలా చూడండి లోపల గ్రీన్గా ఉంది. అది మాగిపోయిందే కానీ లోపల అలా గ్రీన్గా ఉంది. తర్వాత ఇదేంటంటే నేను ఊరు నుంచి వస్తూ వస్తూ మా అమ్మ నాకు కొంచెం దూది ఇచ్చింది ఒత్తులకనమాట. మేము బయట కొనుక్కోము, ఇలా దూది తెచ్చుకొని ఇంట్లోనే దేవుడి కోసం రోజు మనం దీపం పెడతాం కదా, ఆ ఒత్తులు మేము ఇంట్లోనే చేసుకుంటాం. ఇక్కడ మా అమ్మ కూడా అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మే చేస్తుంది, మేము అస్సలు ఒత్తులు కొనము. ఇలా దూది తెచ్చుకొని మేమే చేసుకుంటాం. ఊరు నుంచి వస్తూనే ఎండకు పెట్టా. ఎందుకు పెట్టానంటే అది ఉండలుండలు కట్టిపోయి ఉంటుంది కదా, అలా ఎండకు పెట్టామనుకోండి దూది ఒలవడానికి కూడా చాలా బాగుంటుంది. అంటే కొంచెం విచ్చుకుంటుంది అనమాట, అతక్కపోయినట్లు లా గట్టిగా లాక్కోవాలి నార్మల్గా అయితే. కొంచెం అలా ఎండకు పెట్టామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. దాని లోపల ఉండే గింజని ఈజీగా తీసేసుకోవచ్చు. నిన్న పెట్టాము, ఈరోజు పెట్టాము ఎండకల్లా. ఇలా అంతా ఒకసారి ఒలుచుకొని ఒక టూ త్రీ డేస్ అలా బాగా ఎండలో పెట్టుకొని కవర్లో పెట్టుకొని ఎత్తి పెట్టుకోవాలి, బాగా ఉంటుంది.
తర్వాత మా అత్త ఊరి నుంచి వచ్చింది. వస్తూ వస్తూ ఈ ముక్కలు తెచ్చింది. ఏంటి అనుకుంటున్నారా? ఎండిపోయిన మామిడికాయ ముక్కలు. వీటిని కూరలో కూడా వేసుకోవచ్చు. అలాగే ఇవి ఒట్టిది కూడా తిన్నే నిన్న తిన్నానమాట నేను ఒక పీసు, చాలా బాగుంది. దానికి సాల్ట్ అంతా అయింది అనుకుంటా, ఉప్పు. ఇది మా అత్త ఊరగాయ పెడతా అనింది. దీన్ని రోజు ఎండలో పెడుతున్నాం తను తెచ్చినప్పటి నుంచి, అంటే బాగా ఎండిపోవాలని. ఊరగాయ పెట్టినప్పుడు నేను వీడియో చేసి పెడతాను, చూడండి. ఇవి పార్సల్ వచ్చాయి, నేను ఊరికి వెళ్ళక ముందు వచ్చాయి. అంటే నేను కొద్ది రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, ఆ గ్యాప్లో ఏమో వచ్చాయి. నేను వచ్చి ఫోర్ ఫైవ్ డేస్ ఏమో అవుతుంది, కానీ నేను ఇది అస్సలు ఓపెన్ చేయలేదు. ఈరోజు చూపిస్తాను. పిల్లో కవర్స్ ఇవి. ఇది స్టిక్కర్ లాగా ఉంటుందేమో అనుకున్నా, ఇలా అంటే వచ్చేస్తుందేమో అనుకున్నా, కానీ కాదు, ఇది బాగా సీల్ చేసి ఇచ్చారు. ఇవి బుక్ చేసింది అమెజాన్లో, నేనున్నప్పుడే బుక్ చేసుకున్నాము. నేను ఊరు వెళ్ళాక వచ్చాయి ఇవి. బాగుంది కదా, కలర్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. Cotton pillows. ఇంకొకటి చూపిస్తా. ఇది ఆల్రెడీ ఓపెన్లోనే ఉంది.
ఇది కలర్స్ మూడు బాగానే ఉన్నాయి. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. దా దీనికన్నా ఇది క్వాలిటీ ఎక్కువ అనిపిస్తూ ఉంది. ఇది చూడాలి ఎట్లుంటుందో. సో దీనికి ఓపెన్ చేయడానికే లేదు. ఇక్కడ ఉంది. ఇది ఇది కూడా బాగానే ఉంది. డిజైన్ అయితే మూడు బాగానే ఉన్నాయి, నాకు నచ్చాయి. ఇది కొంచెం క్లాస్గా ఉంది కదా, అయినా పిల్లో కవర్స్కి క్లాసు మాసు ఏముందిలే కానీ బాగున్నాయి. మూడు క్వాలిటీ బాగున్నాయి. రేటు కూడా అట్లే ఉంది. మూడు జతలు పెట్టుకున్నాము. ఇంకా బెడ్షీట్ కూడా పెడదాం అనుకున్నాం కానీ ఆ రోజు పెట్టలేదు. ఓన్లీ పిల్లో కవర్స్ మాత్రమే ఆర్డర్ పెట్టుకున్నాం. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూడండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను లైక్ కొట్టండి అని చెప్తున్నా, అసలు లైక్ కొట్టడం లేదు. లైక్ అంటే ఇట్లా ఇట్లా ఉంటుంది కదా, బొటనవేలు ఇలా ఉంటుంది, దాన్నే లైక్ అంటారు. ఆ సింబల్ మీద ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలా ఉంటుంది లైక్ అంటే, అసలు మర్చిపోకండి లైక్ కొట్టేది.